నమస్తే అన్న, అందరికీ నమస్కారం. తన భర్తకు అనారోగ్యంగా ఉందని చెప్పేసి నన్ను ఇంటికి పంపించమంటే పంపించలేదని చెప్పేసి ఉమ్మడి కడప జిల్లాకు సంబంధించిన ఒక మహిళ ఆవేదన వ్యక్తం చేస్తూ సోషల్ మీడియాలో ఒక సెల్ఫీ వీడియోని విడుదల చేసింది. వివరాల్లోకి వెళితే, బ్రతుకు తెరువు కోసం కువైట్ దేశానికి వెళ్ళిన ఒక మహిళ తన భర్త అనారోగ్యంతో ఉన్నారని, పిల్లలను చూడాలని ఉందని చెప్పినా సరే కానీ కువైటీ యజమాని పంపించడం లేదని చెప్పి వీరబల్లికి చెందిన సంధ్యారాణి గారు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్న వీడియో వైరల్ అయ్యింది. స్వదేశానికి రప్పించేందుకు చర్యలు తీసుకోవాలని ఆమె ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని, మంత్రి లోకేష్ గారిని వేడుకుంటూ ఉన్నారు. వీరబల్లికి చెందిన సంధ్యారాణి గారు జీవనోపాధి నిమిత్తం ఏడాది కిందట కువైట్ దేశానికి వచ్చారు. కొద్ది రోజులుగా అక్కడ ఒక కువైటీ ఇంట్లో పనిచేస్తూ ఉన్నారు. ఈ క్రమంలో ఆమె భర్త వెంకట సుబ్బయ్య అనారోగ్యానికి గురయ్యారు. ఈ విషయం తెలుసుకున్న ఆమె స్వదేశానికి రావాలని ప్రయత్నించగా అక్కడ కువైట్ యజమాని రానివ్వట్లేదని చెప్పేసి ఆమె సోషల్ మీడియాలో వీడియోను విడుదల చేసింది. తనను ఒక రూమ్లో ఉంచి చిత్రహింసలకు గురి చేస్తూ ఉన్నారని చెప్పేసి ఆమె ఆ వీడియోలో తెలిపింది. తన కుటుంబం వద్దకు చేర్చాలని కూటమి ప్రభుత్వాన్ని వేడుకుంటూ ఉన్నారు. ఆమెకు భర్త, ఇద్దరు కుమారులు, ఇద్దరు కూతురులు ఉన్నారన్నమాట. అలాగే ప్రస్తుతం మనం చూసుకుంటే తనను ఆదుకోవాలని చెప్పేసి ఏడాదిన్నర ఒక కువైట్ ఇంట్లో పనిచేసిన తర్వాత తనాదులు తీసుకొని నేను మరో ఇంటికి మారానని చెప్పేసి, మారిన తర్వాత తన భర్త వెంకట సుబ్బయ్య అనారోగ్యంతో ప్రాణాపాయ స్థితిలో మంచానికి పరిమితమయ్యారు. భర్తను కడసారి చూసుకునేందుకు తనను ఇండియాకు పంపించాలంటూ కువైట్ యజమానికి మొరపెట్టుకున్నా సరే కానీ అతను పంపించడం లేదని చెప్పేసి తనను ఇండియాకు పంపనంటూ ఒక రూమ్లో బంధించి చిత్రహింసలకు గురి చేస్తూ ఉన్నట్లు ఆమె యొక్క వీడియోలో తెలపడం జరిగింది. ఎవరైనా స్పందించి తనను ఇండియాకు రప్పించాలని చెప్పేసి ఆ మహిళ వేడుకుంటూ ఉంది. ఇటీవల కాలంలో మనం చూసుకుంటే ఇటువంటి వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ముఖ్యంగా మహిళలు ఎవరైతే ఉన్నారో తాము పనిచేస్తూ ఉన్న ఇంట్లో చిత్రహింసలకు గురవుతూ ఉన్నాము. ఎవరికైనా బాగలేకపోయినా, ఏదైనా కార్యక్రమాలు జరిగినా, పెళ్లిళ్ళు జరిగినా, ఏది జరిగినా సరే కానీ కువైట్ యజమాని అనుమతి రావాల్సి ఉంటుంది. ఆ యొక్క యజమాని నిరాకరించడంతో కడప జిల్లాకు సంబంధించిన, ప్రస్తుతం అన్నమయ్య జిల్లాకు సంబంధించిన మహిళ కువైట్లో చిక్కుకుని ఇబ్బందులు పడుతూ ఉంది. మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం త్వరగా స్పందించి ఆమెను ఇండియాకు తీసుకురావాలని చెప్పి మనం అందరం ఆశిద్దాం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.